Hi guys, welcome to my channel. So మనమైతే ఇప్పుడు దానిమ్మ పండ్ల జ్యూస్ ఎలా చేయాలో చూసేద్దాము. I mean pomegranate juice అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే బ్లడ్ లేని వాళ్ళకు చాలా మంచి జ్యూస్ అని చెప్పొచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి దీనిలో. ముందుగా దానిమ్మ పండ్లను తీసుకొని గింజలన్నీ ఒలిచేసుకోవాలి. ఒలుచుకున్న గింజలను వాటర్లో ఒకసారి వాష్ చేసుకుంటే మంచిది, ఏమైనా దుమ్ము ఉంటే వెళ్ళిపోతుంది. సో గింజలన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం షుగర్, అలాగే చిటికెడంత సాల్ట్, పాలు ఇష్టపడని వాళ్ళైతే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత జ్యూస్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఈ జ్యూస్ని మనం స్ట్రైనర్లో వడగట్టుకోవాలి. స్ట్రైనర్లో వడగట్టుకున్నప్పుడు గింజలన్నీ సపరేట్ అయ్యి జ్యూస్ అనేది తయారవుతుంది. సో ఈ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదైతే కూల్గా కావాలనుకునేవారు కోసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుని తాగితే సరిపోతుంది. చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది కదా. బ్లడ్ లేని వాళ్ళైతే ఇలా రెడీ చేసుకొని తాగొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మా పాప చూడండి ఇలా తాగుతుందో, తనకైతే గ్లాస్లో తాగడమే అలవాటు అయిపోయింది. ఇట్లా గ్లాస్లో కొంచెం కొంచెం పోస్తేనే తాగుతుంది అన్నట్టు. తను ఏదైనా తాగినా తిన్నా కూడా ఇంకా డ్రెస్ చేంజ్ చేయాల్సిందే వాష్ చేసి. సో అందరు పిల్లలు అలాగే ఉంటారు కదా. సో మొత్తానికి అయితే చూసారు కదా, మంచి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇప్పుడు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అండ్ బ్లడ్ లేని వాళ్ళకి మంచి జ్యూస్ అని చెప్పొచ్చు. So thanks for watching, subscribe my channel.